అది ఒక ఉన్నత స్థలమని మోషే దాన్ని గుర్తించాడు. ఎందుకని? అది దేవుడున్న స్థలం, దేవుడు దిగి వచ్చిన స్థలం. హల్లెలూయా. వెంటనే మోషే ఇప్పుడు ఏం చేస్తున్నాడు? దేవుడు తనతో ఏది సెలవిచ్చాడో దానిని ఆయన జరిగిస్తున్నాడు. ఈ కాలం యొక్క ప్రవక్త అన్నాడు, దేవుడు మోషేతో ఏం చెప్పాడో అదే మోషే చేశాడు. గౌరవించడం అంటే ఏంటి? దేవుని మాటకు విధేయత చూపించడం అంటే ఏంటి? దేవుని సన్నిధిలో తగ్గించుకోవటం అనేది ఏంటి? అక్కడ ప్రవక్త చెప్పాడు, మోషే నీ కాళ్ళకున్న చెప్పులను తీసివేయమని, నీ బూట్లను తీసివేయమని చెబితే, అలాగే ప్రభువా నీ మాట నేను గౌరవిస్తున్నానని చెప్పి తన తల మీద ఉన్నటువంటి ఒక క్యాప్, ఆ టోపీని తీసేశాడా? మోషే ఇప్పుడు తల మీద ఉన్నటువంటి టోపీని తీస్తే దేవుని మాటను అతను గౌరవించినట్లా? దేవుని మాటకు అతను లోబడినట్లా? హల్లెలూయా. లేదు. దేవుడు ఏది చెబితే అది చేసిన వాడే దేవునికి గౌరవాన్ని ఇచ్చువాడు అయి ఉన్నాడు. దేవుని మాటను అతను విధేయతను చూపించే మనుషుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా దేవుని మాట ప్రకారము ఆ సెలవిచ్చినట్టుగా, దేవుని ఉద్దేశ ప్రకారము, దేవుని ఆలోచన ప్రకారము, దేవుని యొక్క ఆ సొంత చిత్త ప్రకారము ఏ వ్యక్తి అయినా జీవించగలిగిన వాడై ఉన్నాడా? ఒక్కడే ఒక్కడున్నాడు. ఆయన పేరే మన ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఒక్కడే దేవుని మాటను ఆ జరిగించాడు, దేవుని చిత్తాన్ని జరిగించాడు, దేవుని మాటకు ఆ విధేయతను చూపించాడు. ఎంతగా? మరణమగునంత వరకు, కల్వరిలో చనిపోయేంత వరకు, ఓ పాపము కొరకు ప్రాణం పెట్టేంత వరకు దేవుని యొక్క మాట ప్రకారం చేసిన ఒకే ఒక నరుడు భూమి మీద ఉన్నాడు, ఆయనే యేసై ఉన్నాడు. ఆదాము కూడా దేవుని మాటను చేయలా, దేవుని మాటకు వ్యతిరేకముగా నిలబడ్డాడు. దేవుని చిత్తానికి అతను ఓ గౌరవాన్ని చూపించలా, దేవుని మాటను అతను లక్ష్య పెట్టలా. హల్లెలూయా. అతను ఎవరి మాట గౌరవించాడు? ఎవరి మాటకు వందనాలు చూపించాడు? ఎవరి మాటకు ఆదాము లొంగిపోయాడంటే తన భార్య మాట. ఆదాము భార్యను గౌరవించాడు, ఆదాము భార్యను హెచ్చించాడు. ఆ ఆదాము భార్యకు విధేయత కాదు, అత్యున్నతమైన స్థానాన్ని ఇచ్చాడు.
అందుకనే అత్యున్నతమైన స్థానమైన ఏదేను ఆరాధనలో నుండి, దైవత్వాన్ని కలుసుకునే స్థితిలో నుండి ఆదామును గెంటి పారేశాడు. నువ్వెంత? హల్లెలూయా. కనుక ఈ రాత్రి వాక్య ప్రకారము జీవించే మనుషులే, వాక్యాన్ని నెరవేర్చే మనుషులే, వాక్య పక్షముగా నిలబడే వారే దేవునికి అవసరమై ఉన్నారు. కానీ ఈ యొక్క కాలం వధువు అని పిలుస్తున్నాం. మరి ఏం వధువో నాకు తెలియట్లా. వధువంటే గౌరవించేది, వధువంటే దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము తల వంచుకుని శిరస వహించి జరిగించేవాడే వధువు, పెళ్లి కుమార్తె. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది, నీ ఆలోచన ప్రకారం చేసేది. హల్లెలూయా. పది మందిని వెనకాలేసుకుని నువ్వు ఒక హీరోగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే దేవుని స్థానాన్ని నీవు కొట్టడానికి చూస్తున్నట్టే. కొంతమంది సేవకులు వెనకాల పెట్టుకుని ఏమేన్ నువ్వేదో లోపరుచుకోవాలని చూస్తే దేవుని స్థానానికి నువ్వేదో పెడుతున్నట్టే. దేవుడు చూస్తూ నిన్నేం ఊరుకోడు. సేవకులు నువ్వు వెనకాలేసుకు తిరగటం ఏంటి? హల్లెలూయా. సేవకులు నీ ఎదుట ఉంచుకునేటువంటి ప్రవర్తించడం ఏంది? లేదు. దేవుడు పిలిచిన ప్రతి సేవకుడు వాక్యము ఎదుట నిలబడాలా. దేవుని చేత పిలవబడిన ప్రతి సేవకుడు వాక్య పక్షం వహించాలా. దేవుని చేత నిర్ణయించబడిన ప్రతి సేవకుడు దేవుని మాట ప్రకారము, ఈ కాలం యొక్క వాక్య ప్రకారము జీవించాలా. దేవుని చిత్తాన్ని వాక్యానుసారముగా జరిగించాలా. అతను నిజమైన దేవుని యొక్క పిలుపులో ఉన్న సేవకుడు. ఒక మనుషుని యొక్క నాయకత్వం కిందనో, ఒక మనుషుని యొక్క జ్ఞానం క్రిందనో, ఒక మనుషుని యొక్క ప్రలాపం కిందనో, ఒక మనుషుని యొక్క ప్రభావం కిందనో ఒక సేవకుడు ఉంటే అతను దేవుని పిలుపులో లేనివాడు, అతను ఒక భూ సంబంధమైన వాడు. హల్లెలూయా. ప్రవక్త అన్నాడు, నిజంగా దేవుడు ఒక సేవకుణ్ణి తన కొరకు పిలుచుకుంటే ఆయనే చూసుకుంటాడంట. ఒక సేవకుణ్ణి ప్రజలు కోరుకుంటే ప్రజలే చూసుకుంటారంట. ఒక సేవకుణ్ణి సంఘం ఎన్నుకుంటే ఆ సంఘమే చూసుకుంటుందంట. సేవకుని ఒక శాఖ ఎన్నుకుంటే ఆ శాఖే చూసుకుంటుందంట. ఎవరు తమ కొరకు ఎవరిని ఎంచుకుంటారో వారే చూసుకోవాలి. దేవుడు పంపిన వ్యక్తిని తప్పక దేవుడే చూసుకుంటాడు.
అది ఆయన యొక్క మర్యాద, అది ఆయన యొక్క క్రమం. ఏది ఎలా ఉన్నా సరే, పరిస్థితులు ఎలాగా కుడికి ఎడమకు దొర్లినా సరే, ముందుకి వెనక్కి దొరినా సరే, దేవుని చిత్తమే నెరవేరుద్ది. దేవుని ఏర్పాట్లో ఉన్న సేవకుని విషయంలో, దేవుని చిత్తంలో ఉన్న ఒక ఆరాధికుడి విషయంలో కూడా అంతే. ఒక నిజమైన విశ్వాసి దేవుని యొక్క ముందు నిర్ణయమై ఉన్నాడు. ఒక నిజమైన సేవకుడు దేవుని యొక్క ముందు ఏర్పాటు అయి ఉన్నాడు. అవునా? వారు దేవుని ముందు జ్ఞానమై ఉన్నారు. కనుక దాని గురించి ఆయనే శ్రద్ధ వహిస్తాడు. మోషే దేవుని స్థలాన్ని ఏం చేశాడు? గుర్తించాడు, గౌరవించాడు. కాళ్ళకున్న చెప్పులను తీయమంటే మర్యాదగా తీసేశాడు. కనుకనే మోషే విషయంలో అంతా దేవుడే చూసుకున్నాడు. అవునా? మరొక వ్యక్తి మనకున్నాడు, అతని పేరు పౌలు. ఎప్పుడైతే దమస్కు అనేటువంటి ఆ స్థలానికి వచ్చాడో ఒక వెలుగు అతన్ని కలుసుకుంది. ఎవరా వెలుగు? ప్రభువు, దేవుడు. అవునా? ప్రభువా నువ్వెవడవని కేకలు పెట్టాడు. నీవు హింసించుచున్నా యేసును అనగానే ఇంకా అతను ఆ వెలుగు వైపు చూడలేకపోయాడు. మోషే లాగానే పౌలు కూడా చేశాడు. మోషే అడుగుతున్నాడు, నువ్వెవడు అని, నీ పేరేంటని అడిగాడు. ఆయన అన్నాడు, నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడు అనగానే మోషే అంట ఆ తట్టు చూడటానికి భయపడ్డాడంట. ఆ భయపడడం అంటే ఏంటి? ఏంటా భయం? మర్యాద. ఏంటా భయం? గౌరవం. ఏంటా భయం? తగ్గించుకొనుట. ఏంటా భయం? లొంగి ఉండుట. ఏంటా భయం? తన్ను తాను దేవునికి సమర్పించుకొనుట, దేవుని చిత్తానికి అప్పగించుకొనుట. ఎప్పుడైతే దమస్కు పట్టణంలో హల్లెలూయా ఆ వెలుగు అతన్ని తాకిందో ఆ గుర్రం మీద నుండి కింద పడ్డాడు. తన గర్వం నుంచి కింద పడ్డాడు, తన జ్ఞానం నుంచి కింద పడ్డాడు. అవునా? దేవుని స్తోత్రం చెప్పుదాం, హల్లెలూయా. పౌలు యొక్క ప్రతి గర్వము నుండి ఏమయ్యాడు? కింద పడ్డాడు. గుర్రం ఏంటి? గుర్రం ఏంటి? అతని యొక్క బలం, అతని యొక్క శక్తి, అతని యొక్క అధికారానికి అతని ఏంటో అది చూపిస్తుంది. ముద్రలో నాలుగు గుర్రాలు ఉన్నాయి కదా, ఏంటా నాలుగు గుర్రాలు?
అది ఏంటి? అది శక్తి. మృగం దేనికి గుర్తు? బలానికి, శక్తికి గుర్తు అయ్యింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం, మాట్లాడండి గట్టిగా హల్లెలూయా. కనుక ఇప్పుడు పౌలు ఏమయ్యాడు? తన శక్తి అంతటి నుండి నిర్వీర్యమైపోయి నిస్సహాయ స్థితిలో పడిపోయి దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని గౌరవించాడు, దేవునికి లొంగిపోయాడు, దేవునికి దాసుడైపోయాడు, దేవుని కొరకు ఒక ఆ సేవకుడిగా మారిపోయాడు. అన్య జనులకు వెలుగు సువార్తను, సత్య సువార్తను, ఆమేన్, వధువు కొరకు ఆ నిత్యమైనటువంటి ప్రణాళికను, మర్మమైన దైవత్వాన్ని బయలుపరిచే కార్యక్రమానికి అతను లోబడ్డాడు. నిజమేనంటారా? హల్లెలూయా. మోషే కూడా ఏమై ఉన్నాడు? తన కాళ్ళు చెప్పులు తీసేయడం ఏంటి? అప్పటి వరకు అతనే నాయకుడు, నడిపించేవాడే నాయకుడు, ఐగుప్తు నాయకుడు. అవునా? ఐగుప్తు సైన్యానికి నాయకుడు అతనే, ఐగుప్తు యొక్క తల అతనే, ఐగుప్తు యొక్క పేరు అతనే, ఐగుప్తు యొక్క బలం అతనే, ఐగుప్తు యొక్క శక్తి అతనే, ఐగుప్తు యొక్క మహిమ అతనే. కనుక నీ కాళ్ళకున్న చెప్పులు తీసేయ్. ఇప్పుడు దేవుని యొక్క బలముగా, దేవుని యొక్క సంఘాన్ని నడిపించే ఒక నాయకుడుగా, దేవుని యొక్క చిత్తములోనికి ఆ నడిపించే ఒక విమోచకుడుగా, హల్లెలూయా, మోషేను నడిపించడం ప్రారంభించాడు. కాళ్ళకున్న చెప్పులు తీసేసి చేతిలో కర్ర పెట్టాడు ఆయన. అర్థమైందా? సైన్యాన్ని నడిపించాలంటే ఏముండాలా? బలమైనటువంటి స్థానం, కాళ్ళు కదా. కానీ గొర్రెలు నడిపించాలంటే చేతుల కర్ర ఉండాలి. Take the rod and gather the sheep అన్నాడు ప్రవక్త. నిజమే. ఈ రాత్రి కొన్ని విషయాలు గమనించండి. ఇంకొక ఆయన ఉన్నాడు, దేవునికి లోబడిన వాడు. అతను యొర్దాను నదిలో బాప్తిసం ఇస్తున్నాడు. ఒక అడవి మనిషి. తొమ్మిది సంవత్సరాల ప్రాయంలో అతను అరణ్యంలోనికి కొనిపోబడ్డాడు. ఇప్పుడు అరణ్యంలో కేకవేయి ఒకని శబ్దముగా దేవుడు ఎన్నుకున్నాడు. అతనికి ఒక బయలుపాటునిచ్చాడు. క్రీస్తును పరిచయం చేయమన్నాడు. ఆమేన్. మెస్సయ్యను ఇశ్రాయేలుకు కనపరచమన్నాడు. ఎప్పుడైతే బాప్తిజం కార్యములో కార్యక్రమంలో ఒకడు ఆయన చేతి నుండి పైకి లేచాడో, నేల నుండి ఒక వ్యక్తి పైకి తీయబడ్డాడో, ఆకాశం తెరవబడింది. ఆమేన్, హల్లెలూయా. ఆత్మ పావురము వలె ఆయన మీద నిలబడింది. అప్పుడు ఆ బాప్తిజం ఇచ్చి యోహాను అంటున్నాడు, ఏమని? నేను తగ్గవలసినదే, నీవు హెచ్చించబడవలసిందే అని.
చూడండి, యోహానులో ఏముంది? తగ్గించుకునే తత్వం, తగ్గించుకునే గుణం. దేవుని సన్నిధి అతను అనుభవించగానే, దేవుని యొక్క ఆ ఆ కార్యక్రమం అతనికి కంటికి కనబడగానే, దైవత్వాన్ని అతను గుర్తించగానే ఏమేన్ వెంటనే అతను తగ్గిపోయాడు. అప్పుడు వరకు అతను కేకలు పెట్టాడు. ఏ రోరింగ్ లయన్, ఒక సింహం వలె గర్జించాడు అరణ్యములో. కానీ క్రీస్తును చూడగానే తగ్గిపోయాడు, నెమ్మదైపోయాడు. అతను అంటున్నాడు, నీ పాదాలకున్న చెప్పుల వారును కూడా విప్పటానికి నాకు అధికారం లేదు. అంటే ఎంతగా తగ్గాడు, కాళ్ళకున్న చెప్పులను విప్పటానికి కూడా, ముట్టుకోవటానికి కూడా నాకేమి లేదన్నాడు. ఆ నాకు యోగ్యత లేదన్నాడు. కానీ ఆ బాప్తిజము ఇచ్చిన యోహాను చేత, చెప్పాలి, బాప్తిజం పొందిన మెస్సయ్య క్రీస్తు ప్రతి ఒక్కని పాదాలకున్న చెప్పులను ఊడదీసి, వాళ్ళ పాదాలు పట్టుకుని, వాళ్ళ పాదాల మీద నీళ్లు పోసి, పాదాలను కడిగి వారిని పవిత్రులుగా చేశాడు. ఎంతగా తగ్గించుకున్నాడు ఆయన. క్రీస్తు తత్వం ఏంటి ఇప్పుడు? తగ్గించుకునుట. తన శిష్యులతో ఇప్పుడు అంటున్నాడు, మీలో ఎవడైనాను ఇప్పుడు నన్ను వెంబడించగోరితే నా సిలువెత్తుకోండి. ఆమేన్. నా ఆలోచన ప్రకారం మీరు నడవాలా, నా బోధ ప్రకారం మీరు నడవాలా. నేను బోధకుడను, ప్రభువును. ఆ అయినా నేను మీ పాదాలను కడిగిన ఎడల మీరును ఒకరి పాదాలు ఒకరు కడగవలసిందే. హల్లెలూయా. హెచ్చించే గుణం ఎప్పుడు ఎక్కడుంది? ఇప్పుడు అక్కడ పాదశుద్ధిలో ఉంది. పరలోకములో భాగం ఎక్కడుంది? పాదశుద్ధిలో ఉంది. హల్లెలూయా. శరీరములో ఆ తక్కువ స్థానం, దిగువ స్థానం పాదాలు, అవునా? హెచ్చు స్థానం శిరస్సు. పరలోకం ఏమైంది? దైవత్వంలో శిరస్సు అయ్యింది. ఇప్పుడు నీవు ఇప్పుడు దైవత్వంలోనికి వెళ్ళాలంటే, ఆ శరాపులు దాటి వెళ్ళాలంటే, ఆ అత్యున్నత ఆ సింహాసనం మీద ఆసీనుడు ఆ ఆసీనురాలు అవ్వాలంటే, మహోన్నతుడితో సమానంగామైనటువంటి స్థితిలో ఉండాలంటే, పరలోకంలో భాగమును పొందుకోవాలంటే తగ్గించుకో. వాక్యం కొరకు ఏమైనా చెయ్యి, ఎంతవరకైనా వెళ్ళు. అర్థమైందా? గ్రహిస్తున్నారా సంగమా? హల్లెలూయా. ఎత్తబాటు కొరకు ఇప్పుడు సిద్ధమయ్యే వధువు ఏం చేయాలా? నిత్యత్వం కోరుకునేవాడు, నిత్య రాజ్యమును కోరుకునేవాడు, జయించిన సింహాసనం కోరుకునేవాడు, ఆ తగ్గించుకో, తగ్గించుకో. కళ్ళు ఎట్ట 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 చూపించు మాక, పళ్ళు అట్ట చూపించు మాక, కాళ్ళు చేతులు ఎత్తి కొట్టమా కొట్టడానికి ప్రయత్నం.
మాటల తూటాలు పేల్చడం ప్రయత్నం చేయమాక. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఉండాలి వధువా. పరిశుద్ధులారా, దేవుని యొక్క నిజమైన వాక్యపు ఆ కుమారులు కుమార్తెలారా, మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోండి. మీ మీద వాక్యపు ప్రకాశము ప్రభావము మీ మీద కలగ చేయనివ్వండి. కానీ లవొదికయ సంఘము ఏమైంది? తగ్గించుకునేది ఎక్కడ కనపడతలా. లవొదికయ సంఘం యొక్క పరిస్థితి ఏంటి? లబలబలాడిపోతుంది, ఓకు గర్వించిపోతుంది. యేసు అన్నాడు, కపెర్నహూమా, నిన్ను నువ్వు ఎంత హెచ్చించుకుంటున్నావు. సొదొమ గొమొర్రా పట్టణాలు అవి దిగిపోయినాయి, పాతాళానికి వెళ్ళిపోయినాయి, ఆ డెడ్ సీ, ఆ మృత సముద్రంలో కలిసిపోయినాయి. ఏ గొమొర్రా హెచ్చించుకుంది, సొదొమ హెచ్చించుకుంది, దేవునిని గౌరవించడం మానేసింది, అంగులు ఆర్భాటాలు నేర్చుకుంది. హల్లెలూయా. అక్రమదారులు ఎంచుకుంది, అక్రమార్జనే సంపాదించింది. కనుక సొదొమ కూలిపోయింది. ఈరోజు అమెరికా దేశం ఏంటి? ఈరోజు రష్యా ఏంటి? లేకపోతే ఇంకో దేశం ఏంటి? ఇంకో దేశం ఏంటి? ఏంటి ఈ దేశాల యొక్క పరిస్థితి ఇవాళ? హెచ్చించుకొనుట, ఎవరి మాట వినుకోకుండా ఆ అందరూ నా మాటే వినాలని కోరుకొనుట, అది లవొదికయ ఆత్మ కాదా? ఈ లవొదికయ ఆత్మ సాతాను ఆత్మ అయ్యుంది, పడిపోయిన వాని యొక్క ఆత్మ అయ్యుంది, నేలమట్టు వరకు నరకబడి వాని యొక్క ఆత్మ అయ్యుంది. కానీ క్రీస్తు ఆత్మ తగ్గించుకోవటంలో ఉంది, తగ్గింపయ్యింది పరిశుద్ధాత్మ యొక్క ప్రవర్తన. లోబడు, నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకో. గ్లోరీ, హల్లెలూయా. ముగించుకుందాం. నా మాటలకు కొంచెం ఆలోచన చేయండి. ఇంకొక ఆయన ఉన్నాడు, అతని పేరు ఏలియా. ఏలియాను దేవుడు ఒక స్థలానికి రమ్మన్నాడు. ఏలియా ఎప్పుడైతే ఆ స్థలానికి వెళ్ళాడో, God was trying to attract his attention.
To come out. ఒక గుహలో దాక్కోమని దేవుడు చెప్పాడు ఏలియాతో. కానీ దేవుడు ఇప్పుడు అతన్ని బయటికి లాగాల, బయటికి రప్పించాలా. ఆమేన్, హల్లెలూయా. ఓ అప్పుడేం జరిగింది? And there came the fire. ఒక పెద్ద అగ్ని ప్రేలుడు సంభవించింది. దానికి ఏలియా గుహలోంచి బయటికి రాలా, భయపడిపోయాడు. అండ్ స్మోక్, ఒక భయంకరమైన పొగ వ్యాపించింది. దానికి భయపడిపోయి ఆ గుహలో ఉండిపోయాడు. And blusterous winds across the mountains. ఆ పర్వతం, ఆ కొండంతా కూడా ఒక భయంకరమైన గాలుల చేత ప్రేలిపోయింది. దానికి ఏలియా భయపడి లోపల దాక్కుని పోయాడు. అండ్ థండర్ అండ్ ఎర్త్క్వేక్స్, ఒక ప్రేలుడు, ఒక మెరుపు, ఒక ఉరుము, ఆమేన్, దానికి జడిసిపోయాడు. భూకంపం వచ్చింది, తలడిల్లిపోయింది భూమి అంతా కూడా, అటు ఇటు వణికించేశాడు దేవుడు. ఏలియా బయటికి రాల, భయపడిపోయాడు. Hallelujah, glory Lord. And shakings and everything else, the prophet never even moved. కానీ ఆ ప్రవక్త, ఆ ఏలియా ప్రవక్త ఆ గుహలోంచి ఇంచ కూడా బయటికి రాలా, కదలకుండా ఆడే ఉండిపోయాడంట. ఆమేన్. ఇప్పుడు కానీ ఆ దేవుని సన్నిధిని తన యొక్క విశ్వాసి, తన ప్రవక్త అనుభవించాలి, తన ఎదుట రావాలి, తను అతను గౌరవించాలి కదా. కానీ ఏలీ ఇప్పుడు ఏమవుతున్నాడు? భయపడి దాగుకుంటున్నాడు. అవునండి, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు చూడండి. God was not even in it. ఆ తండర్లో అంటే ఆ ఉరుములో కానీ, ఆ మెరుపులో కానీ, ఆ భూకంపములో కానీ, ఆ ప్రేలుల్లో కానీ, ఆ యొక్క గాలిలో కానీ, చెప్పాలి ఇంకా ఆ అగ్నిలో కానీ, ఆ పొగలో కానీ అక్కడ దేవుడు కనపడలా. అంటే ఆ ఏలియా, ఆ విశ్వాసి, ఆ దేవుని ఆరాధికుడు దేవుని సన్నిధిని అందులో గుర్తించలా. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, glory, but when that still small voice spoke, మెల్లని స్వరముతో ఏలియాతో మాట్లాడాడంట. ఎప్పుడైతే మెల్లని స్వరముతో ఆ ప్రవక్త అయిన ఏలియాతో మాట్లాడాడో ఆ గుహలో నుండి మెల్లగా దేవుని సన్నిధిలోనికి అతను రావటం ప్రారంభించాడు. మెల్లగా దేవుని సన్నిధిని ఏలియా అనుభవించడం ప్రారంభించాడు. మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా దేవుని దగ్గరకు రావడం ప్రారంభించాడు. మెల్ల మెల్లగా దేవుని ఆ అనుభవాన్ని, ఆ ప్రభావాన్ని అతను పొందుకోవడం ప్రారంభించాడు. సంగమా, నీవు కూడా అంతే. ఈ రోజున ఏడు ఉరుములు భయపెట్టేస్తున్నాయి. థండర్స్ మెసేజ్, అందులో ఆయన లేడు. ఉరుములు మెరుపుల వర్తమానాలు ఉన్నాయి ఇవాళ, అందులో ఆయన లేడు. గలిబిలి చేసే ఆ భూకంపం లాంటి వర్తమానాలు ప్రసంగిస్తున్నారు వధువుకి ఇవాళ, అందులో దేవుడు లేడు. వధువుకి ఇవాళ ఆ గాలులు, పరిశుద్ధాత్మ గాలుల గురించి మాట్లాడుతున్నారు, అందులో దేవుడు లేడు. వధువు ఈ సమయంలో దేవుని సన్నిధిని ఆమె అనుభవించాలి. ఆమెకు తెలుసు దైవత్వం యొక్క స్థితి ఏమిటో. ఆమె ఎరిగి ఉంది, ఆమె లోనే ఆ యొక్క నిత్య జీవము. ఆయన స్వరం ఏమిటో ఆమెకు తెలుసు. నా గొర్రెలు నా స్వరం వింటాయని అని చెప్పలేదా? కనుక ఆ గొర్రె పిల్ల అనేటువంటి ఆ భార్య, ఆ గొర్రె పిల్ల యొక్క స్వరము ఏమయ్యిందో ఆమెకు తెలుసు. ఆయన మాట్లాడినప్పుడు ఆ గొర్రె పిల్ల నెమ్మదిగా దాగబడినటువంటి స్థలములో నుంచి, ఆ దాక్కున్నటువంటి స్థలములో నుంచి, ఆ ముసుగులో ఉన్నటువంటి సంఘము నెమ్మదిగా బయటకు వచ్చేస్తుంది. ఎందుకని? ఆయన స్వరము ఆమెకు తెలుసు. ఎలా తెలుసు? ఆమె ముందే ఆ స్వరం అయ్యింది. ఆ స్వరమే ఆమె అయ్యింది. ఆ స్వరం ఎల్లప్పుడూ ఆమెతోనే ఉంది. ఓ ఆదిలో దేవుడు ఉన్నాడా? ఓ ఆ వాక్యం దేవుడు అయి ఉన్నాడా? ఆ వాక్యం దేవునితో ఉందా? అలాగనే ఈమె కూడా ఆదిలో ఉంది, దేవునితో ఉంది, దేవుళ్ళ భాగమై ఉంది. She knows everything. ఆమెను కన్ఫ్యూజ్ చేయడానికి ఈ రోజున దయ్యము రకరకాలైన వేషాలు వేస్తుంది. కానీ వధువు ఎన్నడు తప్పిపోదు, వధువు ఎన్నడు పడిపోదు. వధువు తన స్థానంలోకి వస్తుంది. తన వాక్యాన్ని ఆమె విని, ఆమె గ్రహించి అడుగులు వేసుకుంటూ అడుగులు వేసుకుంటూ ఆవల గట్టుకి ఆ మధ్యాకాశంలోనికి వెళ్ళి ఆయన కౌగిలిలో చేరుకుంటదే. కనుక ప్రియ దేవుని సంగమా, ఈ రాత్రి నువ్వేం చేయాలి? ఇప్పుడు తగ్గించుకో. ఎప్పుడైతే ఆ మెల్లని స్వరాన్ని ఏలియా విన్నాడో వెంటనే ఇంకా ఆ తట్టు చూడడం ఇంకా ఆయన భయం వేసిందంట.
పర్వతం మీద మోషేతో దేవుడు మాట్లాడాడు. గంభీరంగా మాట్లాడలా, మెల్లని స్వరంతో మాట్లాడు. వెంటనే భయం వచ్చింది. ఏంటది? గౌరవం. పౌలుతో ఆయన అలాగే మాట్లాడాడు. వెంటనే ఆయనకి ఏమొచ్చింది? గౌరవం. ఏలియాతో ఆయన అలాగే మాట్లాడాడు. ఏమొచ్చింది? గౌరవం. ఏంటది? తగ్గించుకొనుట, నిమ్రత, హల్లెలూయా, విధేయత, ఓ గ్లోరీ. తన్ను తాను దేవునికి సమర్పించుకొనుట. దేవుడు అంటే ఒక భయముతో కూడిన తల దించుకొనుట. ఆ శరాపులు ఏం చేసిని? తల దించుకుని వాటికి ఇవ్వబడినట్టు రెక్కలతో అమ్మో ఆయన అని ఆ కప్పుకున్నాయి. ఈరోజు నీవు కూడా, ఉదయమైన నీవు కూడా ఆయన సన్నిధి నువ్వు అనుభవిస్తే నిన్ను నువ్వు ఆ ఈ దినం యొక్క వాక్యముతో కప్పుకొని మర్యాద చూపిస్తూ గౌరవాన్ని చూపిస్తూ ఆయనతో సహవాసం చెయ్యి. ఒకరోజు తప్పక ఓ ఆయన ఆ గొప్ప మహిమ కలిగిన స్థానంలో నీకు నిన్ను తీసుకుపోతాడు. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ముగింపు ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆమేననువాడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు స్తోత్రాలు. నాయనా, గర్వంతో ఉన్న గర్విష్ఠులు, తలబిరుసుతో ఉన్నవారు, బిగుతుగా ఉన్నవారు యొక్క పరిస్థితి ఏమైందో మాకు దృష్టాంతాలుగా తెలియపరిచావు. నిజమే ప్రభువా, ఐగుప్తు ఒక గర్వపు దేశం, తన సింహాసనమే ఎంతో గొప్పదనుకున్నాడు. కానీ అత్యున్నత సింహాసనం దిగి వచ్చావు. ఒక సామాన్యతలో ఉన్న వ్యక్తిని, దేవునికి మర్యాద చూపించే వ్యక్తిని దేవుడు కలుసుకున్నప్పుడు ఆ భూలోకములో ఉన్నతమైనటువంటి పీఠాన్ని పాతాళంలో కలిపేశాడు. నిజమే ప్రభువా. ఓ నాయనా, నువ్వు పౌలును కలుసుకున్నప్పుడు అధికారుల యొక్క అధికారము అతను తెగ నరికేశాడు. క్రీస్తు కొరకు నిలబడ్డాడు, కేవలం నిన్ను గౌరవించడాన్ని బట్టి. ఏలియా నిన్ను గౌరవించాడు. ఈరోజు ప్రభువా, నీ పిలుపులో, నీ ఏర్పాట్లో, నీ చిత్తములో ఉన్న ప్రతి ఒక్కరూ నీ వాక్యానికి గౌరవాన్ని, నీ వాక్యానికి ప్రభువా ఆ యొక్క మర్యాదను చూపిస్తారు. ఆ వాక్య ప్రభావము మా మీద ప్రకాశించబడును గాక.
ఈ రాత్రి ఈ చిన్న వధువుని మీరు బలపరచండి, ఈ చిన్న సేవను అభివృద్ధి పరచి ఆశీర్వదించండి. నీ రాకడ ఆలస్యమైతే దీన్ని ముందుకు కొనసాగించండి. నీ చిత్తమైతే ప్రభువా మేము చక్కగా నీ స్థలములో మేము ఉండునట్లు సహాయం చేయండి. ఈ శబ్దయంత్రం ద్వారా, ఈ లైవ్ ద్వారా ఎంతమంది వింటున్నారో ప్రభు వారందరిని బలపరచండి. నాయనా, ఈ గలిబిలి వాతావరణంలోంచి, ఈ భయపెట్టే వాతావరణంలోంచి, ఈ ఉరుముల యొక్క శబ్దములోంచి, ఈ మెరుపుల శబ్దములో నుంచి ప్రభువా నీ వధువును ఆదిలో నువ్వు ఎలా కలుసుకున్నావో, నువ్వు ఆదిలో నువ్వు వారితో ఏమై ఉన్నావో, వారితో ఎలాగా నువ్వు మాట్లాడావో, నువ్వు ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడే దేవుడు. Be still and know that I am God అని నువ్వు చెప్పినట్టుగా ప్రభువా ఈరోజు మాకు ఆ గొప్ప అయా ఆ తగ్గింపును నిన్ను గుర్తించి, నిన్ను గౌరవించి, నిన్ను ప్రభువా మేము చూడగలిగే ఆ గొప్ప సహాయం దయచేయమని, నిన్ను కలుసుకునే భాగ్యంలోనికి మమ్మల్ని నడిపించమని, మా అపరాధాలు, మా తప్పులు, మా యొక్క అయా ఇదిగో తండ్రి వ్యతిరేకమైన మా ధోరణులు ఏమైతే ఉన్నాయో ఇప్పుడే యేసుక్రీస్తు నామములో మన్నించి క్షమించి అయా కృప చూపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని ప్రభుయేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభుయేసుక్రీస్తు యొక్క దయ, ఆయన గొప్ప మెల్లని ఆ దయగలిగిన మాట, ఆయన యొక్క సహాయము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉందురుగాక. God bless you. ప్రభుయేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అందరికీ ప్రభుయేసు నామములో వందనాలండి. God bless you all. God bless you.